ఉండవల్లిలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నివాసంలో శనివారం స్థానిక జనసేన నాయకులు సందు రామకృష్ణ మంత్రి లోకేష్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. మంగళగిరి నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ఓ ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్న మంత్రివర్యులకు ఆయన అభినందనలు తెలిపారు. మంగళగిరిలో పూరి జగన్నాథ రథయాత్ర నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో రథయాత్రలో పాల్గొన్నారు. AIIMS director, intelligence D S P Sudhakar, నాయకులు గంజి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. ఇస్కాన్ ప్రతినిధులు మాట్లాడారు.
ఇస్కాన్ మంగళగిరి ఆధ్వర్యంలో మన మంగళగిరి దివ్యక్షేత్రం ఏటా పూరిలో జరిగే జగన్నాథ రథయాత్రను పురస్కరించుకొని ఈరోజు మన మంగళగిరిలో ఇస్కాన్ మంగళగిరి ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర అత్యద్భుతంగా జరగబోతుంది. మన మంగళగిరి మన మంగళగిరి క్షేత్రం ఈ ఒక్కరోజు పరమ పవిత్ర పురుషోత్తమ క్షేత్రమైన పూరిగా మారబోతుంది. జగన్నాథ బలదేవ సుభద్రమాయులు ఇస్కాన్ మంగళగిరి ఆధ్వర్యంలో మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపం నుండి మొదలుకొని రథం సెంటర్ మీదుగా నరసింహస్వామి టెంపుల్ మీదుగా సాయంత్రం రాయల్ కన్వెన్షన్ సెంటర్లో వారు కొలువుదీరబోతున్నారు. వేలాదిగా లక్షలాదిగా మంగళగిరి ప్రజల ప్రజానికి అందరూ కూడా ఈ రథయాత్ర పాలు పంచుకున్నారు. ఈ రథయాత్రకు వివిధ రాష్ట్రాల నుంచి కళాకారులు మన మంగళగిరికి రావడం జరిగింది. మన గౌరవ మంగళగిరి ఎమ్మెల్యే లోకేష్ గారు ఆశించినట్టుగా మంగళగిరి ఒక అంతర్జాతీయ స్థానంగా, అంతర్జాతీయ నగరం కింద వారు కావాలని కోరుకున్నారు. వారి ఆశయాలకు అనుగుణంగానే అంతర్జాతీయ దేశాల నుంచి కళాకారులు ఇక్కడ మన మంగళగిరి రావడం జరిగింది. ఉక్రెయిన్, రష్యా, అమెరికా, అదేవిధంగా జర్మనీ, వివిధ దేశాల నుంచి కళాకారులు ఇక్కడ మన మంగళగిరికి వచ్చి వారు మన మంగళగిరి రథయాత్ర పాలు పంచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి బాంబే, వెస్ట్ బెంగాల్, తమిళనాడు నుంచి కళాకారులు వచ్చి ఈ రథయాత్రలో పాలు పంచుకున్నారు. చాలా ఘనంగా మంగళగిరి ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా, సంతోషంగా మన మంగళగిరి మన రథయాత్ర అనే ఒక స్ఫూర్తితో ఈ మంగళగిరి రథయాత్ర చాలా ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ రథయాత్ర మూడో సంవత్సరం అండి. ఈ మంగళగిరి రథయాత్ర ఇక్కడ నిర్వహించుకోవడం గత మూడు సంవత్సరాలుగా కూడా మన మంగళగిరి రథయాత్ర ఇక్కడ నిర్వహిస్తున్నాం.
Opportunity, sir, to have your advice. Thank you. Myself, నా పేరు సుధాకర్, ఇంటెలిజెన్స్లో డిఎస్పిగా చేస్తున్నాం. ఒక మంచి అవకాశం, ఒక అపూర్వ అవకాశం, నేను కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయని సందర్భం, దైవదత్తం అని చెప్పని అనుకుంటా. ఇక్కడ ఈ క్షేత్రం చాలా దివ్యమైన క్షేత్రం, మంగళకరమైన, మంగళప్రదమైన, మంగళదాయకమైన ఒక గిరి వెలసిన మంగళగిరి.
లక్ష్మీ నరసింహస్వామి వెలిసిన పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో ఇక్కడ ఈ ఇస్కాన్ టెంపుల్ రావడం అనేది ఈ ఏరియా వాళ్ళు చేసుకున్న పుణ్యం. ఇది దగ్గర ఉండబట్టే ఒక ఆధ్యాత్మికత ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో అందుబాటులో ఉన్న వాళ్ళకి ఒక ఆధ్యాత్మికత అందుతూ ఉంది. యాక్చువల్లీ ఈ టెంపులే ఇస్కానే లేకపోతే చాలామంది ఒక ఆధ్యాత్మికత అనే దానికి దూరం అయ్యి ఉండేవాళ్ళు. ఇది ఉండటం అనేది ఇక్కడ చేసుకున్న వాళ్ళ పుణ్యం.
హరే రామ హరే కృష్ణ. ప్రపంచ మానవాళి మొత్తానికి ఒక ఆనందకరమైన జీవితాన్ని, జీవన మార్గాన్ని అందించిన మహానుభావుడు భగవద్గీత ద్వారా మనిషి జీవితాన్ని ఏ విధంగా సరిదిద్దుకొని ఉన్నతమైన స్థితికి వెళ్ళాలో చూపించిన మహానుభావుడు కృష్ణ భగవానుడు. ఈరోజు జగన్నాథుని రథ చక్రాలు అటు పూరి నుంచి ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడే చెప్పారు ఇస్కాన్ గౌరవ సభ్యులు, ఐదు వందల దే చోట్ల ఇది అత్యంత భారీ ఎత్తున జరుగుతుందని. ఈ మంగళగిరిలో చాలా సంవత్సరాల నుంచి వేలాది మంది భక్తుల సమక్షంలో.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama.
ప్రీతితో నమ్మితి తండ్రి.